బిగిస్తున్నారా? బిగిస్తున్నారా స్మార్ట్ మీటర్లు? ట్రూ ఆఫ్ ఛార్జీలు కట్టడం కరెక్ట్ కాదు, కట్టొద్దని చెప్పి పిలిపించారు. కట్టకపోతే ఈరోజు సమస్య లేదని చెప్పి ఈరోజు అని చెప్తారు. కాబట్టి అధికారం రాకముందు ఒకటి, అధికారం వచ్చిన తర్వాత మరొకటి ఈ పాలక ప్రభుత్వాలకు అలవాటే. కాబట్టి ఆ అలవాటైనటువంటి పాలక ప్రభుత్వాలకు నిజంగా ప్రజల పక్షాన మనం ఏదైనా చెప్పాలంటే మనం ప్రత్యామ్నాయం కావాలి. ఇన్ని రకాల మతాల మధ్య, కులాల మధ్య కుంపటి పెట్టి ప్రజల మధ్య వైషమ్యాలు సృష్టించి ఉన్మాదంతో, మత ప్రేరేపణతో రాజ్యాధికారం తీసుకొని అవినీతి అవినీతి బంధుప్రీతి విపరీతంగా పెరిగిపోయి నిరుద్యోగం, నిరక్షరాస్యత, పేదరికం, అవిద్య ఇన్ని రకాలుగా పెరిగిపోయి అనారోగ్యంగా తయారైపోయి మనకు వైద్యంగా విద్య, వైద్యం కావాలనంటే ఎవడు ఉచితంగా ఇవ్వడు, ఎవడు ఉచితంగా ఇవ్వడు. విద్యా వైద్యం ఉచితంగా ఇస్తే అది మేలు కదా. ఈరోజు మీరు ఇంతమంది ఉన్నారు ఇక్కడ, ఎంతమందికి బీపీలు ఉన్నాయో, ఎంతమందికి షుగర్లు ఉన్నాయో, ఎంతమంది హార్ట్ పేషెంట్లు ఉన్నారో మనందరికీ తెలుసు. మరి బీపీ షుగర్ వచ్చినటువంటి వాళ్ళు ట్యాబ్లెట్ పొద్దున ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రాత్రి ఒకటి ట్యాబ్లెట్ వేసుకోవాలి, వేసుకొని తీరాలి. వేసుకోకపోతే షుగర్ పెరుగుతుంది, కళ్ళు తిరుగుతాయి, కళ్ళు తిరిగిన తర్వాత కోమాలైపోతాం, కోమాలైపోయిన తర్వాత చచ్చిపోతాం. మరి ఇలాంటి రోగాన్ని ఆరోగ్యశ్రీ అంటే కదా, అందులో చేర్చలేదే దీన్ని. ఆరోగ్యశ్రీ అని అంటే కదా, దాంట్లో ఎందుకు చేర్చలే అంటే నూటికి తొంభై ఐదు మందికి వచ్చేటువంటి రోగాలు మాత్రం ఆరోగ్యశ్రీలో ఉండవు. ప్రభుత్వ ఆసుపత్రిలో మాత్రం సున్నాపు నీళ్ళ సూది, ఎర్రాపు నీళ్ళ మందు. ఏంది ప్రభుత్వ ఆసుపత్రి సిహెచ్ కానీ పిహెచ్ సెంటర్లు కానీ అక్కడికి పోతే నర్సమ్మలు ఉండరు, డాక్టర్లు ఉండరు, ఐపీలు కావు, వచ్చినా మందులు రావు, ఆ మందులు వచ్చినా వేరే ప్రాంతానికి వెళ్ళిపోతాయి. ఇక్కడ కార్పొరేట్ ఆసుపత్రులు ఉన్నాయి కదా, ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ మీరు పెట్టారు, ఆయన ఇంకొక ఆయన వచ్చి ఆయన వాళ్ళ నాయన పేరుతో పెట్టాడు, ఆయన పోయి ఇంకొక ఆయన పేరుతో పెట్టాడు రాజీవ్ ఆరోగ్యశ్రీని. మీరు ప్రైవేట్ ఆసుపత్రులను పెంచి పోషించడానికి ఆయన ఐదు వేల కోట్లు, ఇంకొక ఆయన పంతొమ్మిది వేల కోట్లు, నువ్వు ఇరవై రెండు వేల కోట్లు, ఇన్ని వేల కోట్లు ప్రైవేట్ ఆసుపత్రులకు డబ్బులు ఇచ్చినారే. ఆ ఇరవై రెండు వేల కోట్లు మీ ఆరోగ్యశ్రీని రద్దు చేసి ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రుల్లో డాక్టర్స్ను, ఎక్విప్మెంట్స్ను, కావాల్సినటువంటి ఆసుపత్రులు గ్రామీణ ప్రాంతాల వరకు మండలాల వారీగా ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రులను స్ట్రెంగ్తెన్ చేస్తే ప్రజలకు జోబులు చిల్లులు పడతాయా? ఈరోజు రోగం వస్తే ఎక్కడికి పోవాలి? ప్రైవేట్ హాస్పిటల్ పోవాలి. ఎందుకంటే ఈ డాక్టర్ చాలా మంచోడు. డాక్టర్ మంచోడైతే నువ్వు నోటీస్ బోర్డులు కావాలా, పెద్ద పెద్ద హోర్డింగ్లు కావాలా? ఒక్కసారి వైద్య విద్య, వైద్యం విద్య రెండు వ్యాపారం అయిపోయినాయి, వ్యాపారం అయిపోయినాయి. అవి కొనుగోలు చేసే వాళ్ళకు మాత్రమే దక్కుతా ఉన్నాయి. అలాంటిది బ్రతకడానికి మన రాజ్యాంగం ప్రాథమిక హక్కు, బ్రతికేటువంటి హక్కు. నువ్వు పొరపాటున బతకలేనని ఆత్మహత్య చేసుకుంటే నీ ఇంట్లో నీ పిల్లాన్ని నీ మొగుడులో తీసుకొని పోయి లోపలేస్తారు. అలాంటి జీవించే హక్కు పైన ఈరోజు నష్టం జరుగుతుంది. అవి ఇవ్వండి, అవి ఇవ్వకుండా పప్పులు బెల్లాలు పెట్టి ప్రజలందరినీ మీ ఓటు బ్యాంకుగా మార్చుకొని మీరు అవన్నీ చేసుకుంటే ఏ నిజమైనటువంటి పాలకుడైనా ఏ నిజమైనటువంటి పాలకుడైనా సమాజాన్ని ఉద్ధరించాలనే పాలకుడు ఏదైనా ఉంటే అది ప్రజల యొక్క బాగోగులు చూడాలి తప్ప పప్పులు బెల్లాలు పెట్టి కాదు. సొంత కాళ్ళ పైన నిలబడగలిగేటువంటి, సొంత శక్తిని వాడేటువంటి, తనకు తానుగా డెవలప్ అయ్యేటువంటి పద్ధతిలో అలాంటి వనరులు, అలాంటి అవకాశాలను పాలక వర్గాలు సృష్టించాలి తప్ప అవి కాకుండా మీరంతా మా పైన ఆధారపడి జీవించండి, మేము మీకు మళ్ళీ కిలో బియ్యం రూపాయికి ఇస్తామని చెప్తాం. మీరు ఆ కిలో బియ్యం కోసం మళ్ళా కిలో నిలబడి సావండి. చారాన కోడికి బారాన మతాలు అన్నట్టు జగనన్న ఒక వెహికల్ పెట్టాడు, ఇంటింటికి బియ్యం అని చెప్పి ఏడు వందల యాభై కోట్లు ఆయన తెచ్చాడు. ఆ వ్యాన్లన్నీ అమ్మి నేను సొమ్ము చేస్తున్నా అని చెప్పి కిలో బియ్యానికి నిలబడమని చెప్తున్నారు. ఎప్పటి నుంచి నాకు గుర్తొచ్చి కోట్ల విజయభాస్కర్ రెడ్డి, ఎన్టీ రామారావు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి, మధ్యలో రోశయ్య, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు. నీ పాసుగులారా, నలభై నలభై ఐదు సంవత్సరాల కాలంగా రూపాయి కిలో బియ్యానికి ఈ రాష్ట్రంలో కోటి అరవై లక్షల మంది కిలో నిలబడతా అంటే మళ్ళీ మీరు పేదరికం నిర్మూలన జరుపుతామని చెప్పి మళ్ళీ మీరు మాట్లాడతారా? అసలు మీకు నైతిక హక్కు ఉందా? మీరు ఈ నలభై సంవత్సరాల కాలంలో పేదరికం నిర్మూలన అయితే మా నాయన వాళ్ళ నాయన నుంచి సత్తి పట్టుకొని కిలో నిలబడాల్సిన పరిస్థితి ఉండిందిగా. కానీ మీరు మమ్మల్ని ఎప్పుడు కూడా పాలక వర్గాలు మమ్మల్ని ఓటు బ్యాంకుగా మార్చుకోవడానికి ఓట్లేటటువంటి యంత్రాలుగా మా